ఎలాంటి మినప్పప్పు బియ్యం వాడకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే దోశ అండి. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా, సాఫ్ట్గా, క్రిస్పీగా హోటల్లోలా ఉండే దోశ అండి. ఇదైతే చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, ఇదైతే ఎర్ర కందిపప్పుతో చేసిన దోశ అండి. చూసారా, చాలా అంటే చాలా బాగున్నాయి. అలానే పల్లి కొబ్బరి చట్నీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోశ, అలానే చట్నీ. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే ఎర్ర కందిపప్పు అండి. ఇవైతే చూసారా, ఈ ఎర్ర కందిపప్పుతో దోశలండి. చాలా వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటాయండి. రోజు ఒకే రకం దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఎర్ర కందిపప్పుతో దోశ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఏమేం కావాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పు ఈ ఎర్ర కందిపప్పు తీసుకోవాలి. అలానే ఒక హాఫ్ కప్పు సేమియా తీసుకుంటున్నానండి. ఇక్కడ సేమియాకి బదులు మీరు బొంబాయి రవ్వ తీసుకున్నా సరిపోతుంది. నేనైతే సేమియా తీసుకుంటున్నాను. అలానే జీలకర్ర, కొద్దిగా ఉప్పు, ఒక 2 టమోటోలు, ఒక క్యారెట్ అండి. క్యారెట్ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది, కళ్ళకు చాలా మంచిదండి. ఇక్కడ అలానే ఒక 2 టమోటోస్ అంతే. ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి ఈ దోశ. ఎప్పుడు దోశ పిండి, ఇడ్లీ పిండి ఇలా లేనప్పుడు మనం త్వరగా ఇలా చేసి పెట్టామంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి ఫస్ట్. ఇందులో ఒక కప్పు ఇక్కడ ఎర్ర కందిపప్పు, అలానే ఒక హాఫ్ కప్పు సేమియా. ఇవి మొత్తం బాగా గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ అయ్యే వరకు. చూడండి, ఇందులోనే సాల్ట్, అలానే కొద్దిగా జీలకర్ర కూడా వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి ఫస్ట్. చూడండి, ఇలా మెత్తగా అయితే పౌడర్ చేసి పెట్టుకోవాలి ఫస్ట్ అయితే. చూడండి, వేరే మిక్సీ బౌల్ తీసుకొని ఇందులో టమోటో, అలానే క్యారెట్ చిన్న ముక్కలుగా చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసుకోవాలండి. ఇవి మెత్తగా గ్రైండ్ అయ్యాక అందులో వేసుకోవడమే. ఇంకా మామూలుగా అన్నీ ఒకేసారి వేస్తే ఒక్కొక్కసారి మెదగవండి, కాబట్టి ఇలా వేరే దాంట్లో అయితే వేసేసుకొని మెత్తగా అయ్యాక అందులో కలుపుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ అయ్యాక ఇప్పుడు దీన్ని అందులో వేసుకోవడమే అండి. చూడండి, ఈ మిక్సీ జార్లో ఇది వేసుకోవడమే. ఇలా వేసుకోవడం వల్ల మనకు ఉండలు కట్టకుండా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. దోశ పిండిలా రెడీ అవుతుంది. దీంట్లోనే ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, ఈ కప్పుతో అయితే వాటర్ అయితే వేసాను. ఇప్పుడు మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు దోశ పిండిలా అవుతుందండి ఇప్పుడైతే బ్యాటరు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టానండి. ఇప్పుడైతే ఒక బౌల్లో వేసేసుకుందాము. పల్లి కొబ్బరి చట్నీ అండి, ఇదైతే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కప్పు పల్లీలు, చూడండి ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను నేను ఒక గిన్నె, ఒక టమోటో, ఒక ఆనియను, అలానే కొత్తిమీర, కొద్దిగా పుదీనా అండి. ఇవి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే ఒక 4 పచ్చిమిర్చి. చూడండి, ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టి ఫస్ట్ ఈ పల్లీలు అనేవి వేయించుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది చట్నీకు. చూడండి, ఇలా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి అయితే తీసేసుకోవడమే. చూడండి, ఇక్కడైతే టమోటో, ఆనియన్ అన్నీ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నాను ఈ పల్లీలు. ఇప్పుడైతే ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని మొత్తం ఈ టమోటో, ఆనియన్ అన్నీ మగ్గించుకోవాలి. చూడండి, మొత్తం ఇలా అన్నీ వేసుకోవాలి. ఒక 2 ఎల్లిపాయలు కూడా వేసుకుంటే బాగుంటుందండి. అలానే ఇంకా లాస్ట్కి ఈ కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి ఇలా వేసుకున్నారంటే. మీరు కూడా ఇలానే చేస్తారా? ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఈ మధ్య వ్యూసే రావట్లేదండి, చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎంత కొత్తగా ట్రై చేసినా కూడా రిజల్ట్ అయితే రావట్లేదు. మీరు చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇలా అయితే మొత్తం మగ్గించుకోవాలి. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే కొబ్బరి, ఈ పల్లీలు ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత ఈ మగ్గించుకున్నవన్నీ వేసేసుకోవాలి. చట్నీ అయితే ఇలా చేసుకున్నారంటే బాగుంటుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఇందులో మనం ముందే మగ్గించుకున్న ఈ పచ్చిమిర్చి, ఆనియను, టమోటో అన్నీ వేసేసుకోవాలండి. అలానే తగినంత సాల్ట్ వేసుకొని బాగా కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. పల్లి కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, చట్నీ అయితే ఇలా మిక్సీగా మెత్తగా రుబ్బుకున్నాం కదా. ఇప్పుడైతే పోపు అయితే వేసుకుంటే చట్నీ అయితే రెడీ అండి. పల్లి కొబ్బరి చట్నీ. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇందులో కొద్దిగా మినపప్పు, శనగపప్పు ఇక్కడ తిరువాత అయితే పెట్టుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ అయితే వేడయ్యాక ఇందులో కొద్దిగా మినపప్పు, శనగపప్పు, అలానే ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, చివరగా కరివేపాకు. అంతే అండి, పోపు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇందులో వేసుకోవడం. ఒక బౌల్లో అయితే చట్నీ అయితే వేసేసుకున్నాము. అలానే పోపు కూడా రెడీ అయిపోయింది కదండి, కూడా వేసేసుకోవడం. చూడండి, ఇప్పుడైతే ఇందులో పోపు అయితే వేసేసుకుందాము. చూసారా, చాలా అంటే చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉండే పల్లీ కొబ్బరి చట్నీ అయితే రెడీ. మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? ఒక్కసారి కమెంట్ అయితే పెట్టండి, మీరు ఎలా చేస్తారో ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూసారా, చట్నీ అయితే రెడీ అయిపోయింది. దోశ వేసుకోవడమే ఆలస్యం. దోశ ప్యాన్ అయితే పెట్టాను. ఇక్కడ ఒకసారి ఆనియన్తో అయితే రుద్దామంటే మనకు విరిగిపోకుండా దోశలు అనేటివి చాలా బాగా వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎర్ర కందిపప్పుతో దోశ అండి. ఇదైతే చాలా అంటే చాలా వెరైటీగా చాలా బాగుంటాయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మర్చిపోరు, అంత బాగుంటాయి. చూడండి, ఇలా ఆయిల్ కూడా కొద్దిగా వేసుకున్నామంటే రెడ్గా చాలా బాగా వస్తాయండి దోశలు అయితే మటుకు. ఈజీగా దోశలు అయితే చూసారా ఎంత బాగా వచ్చాయో అండి, రెడ్గా చాలా బాగా వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా దోశ అయితే రెడీ. సర్వింగ్ ప్లేట్లో ఇలా వేసుకున్నామంటే చూసారా చాలా సాఫ్ట్గా ఉండే దోశ అయితే రెడీ.
చూడండి, క్రిస్పీగా టేస్టీగా ఉండే దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే పల్లీ కొబ్బరి చట్నీ అండి. పల్లీ కొబ్బరి చట్నీ కూడా టేస్ట్ అయితే అదిరిపోయింది ఇవాళ. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలానే చేస్తారా? ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా క్రిస్పీగా చూసారా సౌండ్ అయితే ఎలా వస్తుందో, హోటల్లో లాగా అయితే చాలా బాగా వచ్చాయండి. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దామండి. చూసారా పల్లీ చట్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.